కుప్పంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వ whip M L C Kancharla Srikanth, R T C vice chairman Muniratnam పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ, ప్రపంచంలోనే భారత రాజ్యాంగాన్ని మంచి గుర్తింపు లభించిందన్నారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని దేశంలో ఆమోదించి నేటికి డెబ్బై ఐదేళ్లు పూర్తయిందని గుర్తు చేశారు. ప్రతి పౌరుడు రాజ్యాంగం గురించి తెలుసుకోవాలని సూచించారు. ఈ క్రమంలో టీడీపీ మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, దళిత నాయకులు, నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఒక శుభదినం. ఎందుకంటే బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి పొంది స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక విధానాన్ని, విధి విధానాలను రూపొందించుకోవాలని చెప్పనేసి అంబేద్కర్ గారి సహకారంతో మనం రాజ్యాంగం అనేది నిర్మించుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు ఈరోజు నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. ఈ సందర్భంగా యావత్ భారత జాతికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి హక్కులు కానీ, అనుభవిస్తున్న స్వాతంత్ర ఫలాలు కానీ అన్నిటికీ కారణం మన భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ మహనీయుని అంబేద్కర్ గారిని సందర్భంగా మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ మనమందరం కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటూ రాజ్యాంగ విలువల్ని కాపాడుకుంటూ ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య విలువలు కూడా కాపాడే విధంగా ప్రతి ఒక్క పౌరుడు మెలగాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మనం బాధ్యతల గురించి, హక్కుల గురించి మనం మాట్లాడతాం. రాజ్యాంగంలో మనకి ఈ హక్కు ఇచ్చారని చెప్పనేసి. అట్లాగే రాజ్యాంగం మనల్ని బాధ్యతలు కూడా ఇచ్చింది. ఆ బాధ్యతలను కూడా పాటించి నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద అని చెప్పనేసి తెలియజేసుకుంటూ, దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ విలువల్ని పాటిస్తూ పరిపాలన చేసేటటువంటి వ్యక్తి. గత ఐదు సంవత్సరాల్లో రాజ్యాంగానికి ఏ విధంగా తూట్లు పొడిచారో మనం అందరం చూసాం. అంబేద్కర్ సా అంబేద్కర్ గారి సాక్షిగా ఎన్నో దారుణాలు అనేది గత ఐదు సంవత్సరాల్లో చూసాం. ఇప్పుడు ఆరు నెలలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత రాజ్యాంగ విలువల్ని పాటిస్తూ ప్రతి ఒక్క పౌరుల హక్కుల్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధంగా చేస్తున్న పరిపాలన కూడా చూస్తున్నాం. వందకి వంద శాతం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చేటటువంటి అన్ని హక్కుల్ని ప్రతి పౌరుడికి చేరవేసే విధంగా పరిపాలన ఉంటుందని తెలియజేస్తూ, మరొక్కసారి అందరికీ నేషనల్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలి- తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్! భారత్ మాతాకి, భారత్ మాతాకి!